ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నమస్తే రమ్మగారు, రండి రండి. ప్రిపరేషన్ అయిపోయిందా?
నమస్తే జయ. ప్రిపరేషన్ అయిపోయింది,
మీనాతో ఏదో సీరియస్గా ప్రిపేర్ చేయించేస్తున్నారు.
అంత పెద్దదేం లేదు, చాలా సింపుల్.
సింపులేనా?
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు.
రమ్మగారు దీపావళి శుభాకాంక్షలు.
I mean నువ్వు చెప్పావు కదా, మనం వాళ్ళకే చెప్తాను, నీకు చెప్పను నేను.
రమ్మగారు నాకు చెప్పడం కానీ నేను మీకు చెప్తాను రమ్మగారు.
నువ్వు చెప్పినప్పుడు నువ్వు ఇందాక వాళ్ళకే చెప్పావు, ఇప్పుడు నేను కూడా వాళ్ళకే చెప్తాను.
ఓ సో మళ్ళీ రీటేక్ తీసుకున్నా పోనీ అవసరం లేదా?
అక్కర్లేదు, మళ్ళీ మనం స్పెషల్గా చెప్పుకుందాం.
అయితే సరే, ఓకే రమ్మగారు, దీపావళి శుభాకాంక్షలు అండి మీకు.
Thank you జయ, నీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. సింపుల్ ఈజీ స్వీట్స్ చేద్దాం.
అసలు సహజంగా ఏం చేసుకుంటామండి దీపావళి అప్పుడు?
మైసూర్ పాకులు ఎక్కువ చేసుకుంటారు, బర్ఫీలు రకరకాలు, చాలా రకాలు.
ఓకే,
బర్ఫీలు అంటే ఎలా అంటే కేకులాగా మనం డ్రై ఫ్రూట్స్ తోటి, తర్వాత ఏమో శనగపిండితోటి, పెసరపిండితోటి రకరకాలు బూందీ లడ్డు చేసుకుంటాం, బెల్లపు లడ్డులు చేస్తాం.
బూందీ లడ్డు చేయరు? అవును,
బూందీ లడ్డు శనగపిండి బేసిక్గా వాడతాం మనం.
అంటే లక్ష్మీదేవికి ఇష్టం అని అంటారా?
శనగ లక్ష్మికి సంబంధించిన దినుసని ఒక నమ్మకం మనకి, అందుకోసమని మనం అలా చేసుకుంటాం.
ఓకే,
ఇవాళ ఏం చేద్దాం అంటే మైసూర్ పాక్ చేద్దాం.
ఇప్పుడు
కాకపోతే ఇది షాప్లో చేసినట్టు రాదు, కరకరలాడదు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే రకం చేద్దాం.
ఓ ఓకే, ఏంటమ్మగారు? శనగపిండి,
శనగపిండి, పంచదార, నెయ్యి,
నెయ్యి ధారాళంగా.
పాలు.
ఓకే, క్వాంటిటీ ఒకసారి నాకు చెప్పండి లెక్క.
చెప్తాను. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల నెయ్యి, 2 కప్పుల దగ్గర దగ్గరగా పంచదార.
ఓకే
2 కప్స్ పోస్తే తీపిగా అయిపోతుంది, 1.75 కప్పు పోస్తే సరిపోతుంది. కప్పు శనగపిండి అయితే మనం ఒక 3/4 కప్పు పాలు పోస్తే సరిపోతుంది.
ఓకే అండి.
ఈ పాలు పోయటం వల్ల ఇది కొంచెం స్మూత్గా మృదువుగా వస్తుంది. నోట్లో వేసుకుంటే డెఫినెట్గా కరిగిపోతుందండి. షాప్లో లాగా కరకరలాడుతూ హోల్స్ తోటి మాత్రం రాదు, ఆ స్టైల్ కాదు, ఇది బర్ఫీ స్టైల్లో చేసుకుంటాం మనం.
ఓకే, ఒక్కసారి ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తారా?
దాని ఏముంది, శనగపిండి కొంచెం కొద్దిగా వేయించి కాస్త వేడి నెయ్యి పోసి కలిపి పక్కన పెట్టుకుంటాం, అది సెట్ అవుతుంది.
ఓకే ఓకే,
పంచదార పాలు పోసి పాకం పట్టుకుంటాం. ఒక్క తీగ పాకం వచ్చాక ఈ కలిపి పెట్టుకున్న శనగపిండిని అందులో పోసేసి తిప్పడమే.
తిప్పటం,
ఒక 20 నిమిషాలు, మొత్తం మీద 20-25 మినిట్స్లో తయారైపోతుంది, అంతే.
స్వీట్ వచ్చేస్తుంది. సూపర్.
ఓకే,
స్టార్ట్ చేద్దామా? మీరు ఇంట్లో ఏం చేస్తారండి ఫెస్టివల్కి?
ఇది చేస్తాను ఖచ్చితంగా, మైసూర్ పాక్ చేస్తాను.
ఇదా బర్ఫీ? మరి దీని పేరు మీరు పెట్టాం?
బర్ఫీయే, మౌత్ మెల్టింగ్ మైసూర్ పాక్ అనండి, నోట్లో కరిగిపోయేది.
ఓకే ఓకే ఓకే
ఒక కప్పే చేస్తున్నానండి. ఇవి కూడా మనకి చాలా ముక్కలే అవుతాయి. ఈ పని మొదలు పెట్టుకునే ముందే మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. మధ్యలో అది మర్చిపోతే ఇబ్బంది అవుతుంది.
ఓకే,
ముందు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం బాగా జల్లించేసేయండి. ఫ్రిడ్జ్లో ఉన్నది పాతది డబ్బాలో ఉన్నది వాడుకోవద్దు.
అవునా,
ఫ్రెష్ చేయదలుచుకున్నప్పుడు ఆ రోజుకి ఆ రోజు కొనుక్కుంటేనే బాగుంటుంది.
సరిపోతుంది.
ఇది ఏదైనా వాసన తేడా వస్తే రుచి లోపం వచ్చేస్తుంది.
అవునవును.
ఏదైనా ఒక గరిటెందుకు చిన్నది
గరిటె ఇవ్వనా, స్పూన్ ఇవ్వనా?
స్పూన్ లాంటిది. ఓకే, ఇది చాలు, ఇది చాలు.
ఓకేనండి.
కొద్దిగా వేయిద్దాం దీన్ని.
చాలా ఎక్కువ అంటే డ్రైగానే వేయించాలి, అంటే ఎక్కువ వేడిగా మన బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం అలాగా ఇది డ్రైగా అవ్వాలన్నమాట.
ఓకే.
మనం నెయ్యి కొంచెం వేడి చేసుకుంటున్నాం, కొంచెం వేడి నెయ్యి కావాలి, ఆ వేడి చాలా ఆపేద్దాము.
నెయ్యి కరిగి. అవును రమ్మగారు. ఓకే.
దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించి డ్రై మూకుడులోనే ఒక 2 నిమిషాల పాటు వేయించండి. ఇది పొడిగా అయితే బాగా వస్తుందన్నమాట.
జస్ట్
అంటే ఇది ఎర్రబడాలి, మంచి గుమగుమలాడే వాసన రావాలి, ఆ గోల ఏం లేదు, జస్ట్ అలాగా వేయించాలి అంతే.
రమ్మగారు పండగ రోజు చేసుకుంటారా మీరు?
ఒకరోజు ముందే చేస్తాను చెయ్య పక్క, అంటే పండగ రోజు అంటే లక్ష్మీ పూజ పెట్టుకుంటారు కదా సాయంత్రం, అప్పుడు చేసేస్తా.
ఆహా! అవునవును. ఆహా!
సాయంకాలం నివేదనకి నేను మామూలుగా లడ్డూలు కొనుక్కొస్తారు మా వాళ్ళు, చాలా రకరకాల లడ్డూలు తెస్తారు, బెల్లం లడ్డు, పంచదార లడ్డు, అందులో డ్రై ఫ్రూట్ లడ్డూలు అవి కూడా తెస్తారు. నేనేం చేస్తానంటే ఇంట్లో నివేదన కోసం తప్పకుండా కొంచెం చిన్న గ్లాసు ఓ 10-15 ముక్కలు అయ్యేలాగా అప్పటికప్పుడు చేసేస్తాను.
ఓకే.
సాయంకాలం ఒక పావు గంట పని. నేనంటే షాప్లో లాగా వస్తుందని క్లెయిమ్ చేయను, నాకు రాదు అట్లా, దానికి ఇంకేదో కావాలి, అదంతా అంత ప్రతిభ లేదు మనకి, మృదువుగా ఉంటుంది.
అదే అదే ఎప్పుడు అంటారు కదా. అవును. అందులో కలిపే ఇంగ్రీడియంట్స్ వేరుంటాయి రమ్మగారు.
అది అది తెలీదు.
షాపుల్లో అనేసరికి వాళ్ళు బిజినెస్ మోటోతో చేస్తారు కదా. మనం ఇంట్లో చేసుకునేది వేరు, షాపులోది వేరు కదా.
నేనేం చేస్తానో ఇప్పుడు అదే చూపిస్తున్నా.
చూపిస్తారు మీరు అంతే. మా నెయ్యి కమ్మటి వాసన వస్తుంది.
వాసన వస్తుంది, కొద్దిగా వేగితే చాలు. ఇది ఒక 2-3 నిమిషాల పని అనుకో.
ఓకే.
మనం ఎందుకు జల్లించామంటే ఇందులో ఏమైనా ఉండలు గచ్చకాయలు చిన్న చిన్నవి పప్పులు గిప్పులు ఉంటే అవి పోవడానికి.
<laughs> అవునవును.
నీకు అప్పుడే శనగపిండి కూడా రెడీ. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ వేడి నెయ్యి పోసి, అమ్మో అంటే వేడి నెయ్యి పోస్తే ఇందులో కొద్ది సగం నెయ్యి, ఒక కప్పు నెయ్యి పోస్తే చాలు. ఇందులో స్టవ్ మీదే ఉంచండి ఒక కప్పు.
స్టవ్ ఆఫ్ చేసుకొని పోస్తున్నారు.
అంటే ఈ వేడి ఎక్కువ వేడైందని చేస్తాను కానీ అక్కర్లేదు.
ఓకే.
సగం పోసాను, మిగిలిన సగం ఉంది. ఇది మెల్లిగా ఉండలు లేకుండా కొద్దిగా అలాగే పొయ్యి మీదే ఉంచితే ఏంటంటే ఉండలు లేకుండా అయిపోతుంది, చక్కచక్క కరిగిపోతుంది.
కలుపుకోవాలి. ఓకే.
మన స్టవ్కి గిన్నెకి లంగర అందట్లేదు మనకి, అందుకని ఇది మనం పక్కన వదిలేస్తే మనం మిగిలిన పని అయ్యే లోపల ఇది రెడీ అయిపోతుంది అన్నమాట.
<laughs> ఇది రెడీ అయిపోతుంది, సెటిల్ అవుతుంది.
సెటిల్ అవుతుంది. నెయ్యి తీసి పక్కన పెట్టుకుందాము. దీన్ని ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని మనం ఏ పాత్రలో మైసూర్ పాకు చేయదలుచుకుంటున్నామో అది పెట్టేసుకోండి.
ఆ పాత్ర.
మందపాటిది ఏదైనా ఇత్తడిది వెడల్పాటిది కొంచెం అడుగు మందం ఎక్కువ ఉండేది పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో కొలత ప్రకారం ఒక కప్పు శనగపిండి వేసాం కదా, 1.75 కప్పు పంచదార వేస్తున్నాను.
ఓకే అండి.
2 కప్పులు వేసుకోవచ్చు, 2 కప్పులు వేస్తే ఎక్కువ తీపి ఉంటుంది. మీదే చాయిస్, కావాలంటే 2 కప్స్ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తగ్గిస్తే బెటర్.
ఓకే. సింగిల్ కప్ అయినా వేకి. ఓకే.
దీంట్లో ఒక 3/4 కప్పు పాలు పోసాను.
అంతే. జస్ట్ తీగ పాకం అన్నారా?
పాల వల్ల అంటే తీగ పాకం, ఒక తీగ పాకం రప్పిస్తే సరిపోతుంది.
పాలతో ఏంటి రమ్మగారు?
పాల వల్ల ఇది మృదువుగా వస్తుంది. అది ఆ స్మూత్నెస్ రావడానికి కారణం ఏంటంటే ఇది కొంచెం తేలిక ఉంటుంది.
ఏది కావాలి?
పాలల్లో పంచదార కరగబెట్టేసి.
నేను యాక్చువల్గా చూస్తే దాన్ని నాకు ఏమనుకున్నానంటే మైసూర్ పాక్ అనుకోలేదండి, కొబ్బరి బర్ఫీ చేసుకొచ్చారనుకున్నాను.
నువ్వు బర్ఫీ అనుకున్నావు, కొబ్బరి బర్ఫీ.
భలే బాగుంది.
మైసూర్ పాక్ అంటే జనరల్గా మనకి ఇలా హోల్స్ హోల్స్గా ఉండి కరకరలాడుతూ వస్తుంది కదా,
అవును, దాంతో ఎల్లో కలర్ కనిపిస్తుంది రమ్మగారు. మనం బయట చూసే మైసూర్ పాకు ఈ ఎల్లోలో కనిపిస్తుంది ఇంచుమించుగా. కానీ మనం ఇంట్లో కలర్స్ అవి వెయ్యం కదా, రాదు.
ఆ రంగు రాదు.
జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది.
కరిగి మనకి ఇట్లా అలా రావాలి, అది వస్తే సరిపోతుంది.
తీగపాకు ఇది ఓకేనండి, ఇది సెట్ అయినట్టేనా
అది అయిపోతుంది, దాన్ని వదిలేయటమే ఇంకా అది దాని దారిని అది ఉంటుంది.
రమ్మగారు? ఏంటండి
ఇది వచ్చేసింది చూడు పాకం,
పాకం వచ్చిందా?
చూడు తీగ వస్తుంది కదా, చూడు ఒక తీగ, అదే ఒక్క తీగ చాలు.
ఓకే,
కనపడుతుందా కెమెరాకి చూపించిన?
చూపించండి.
పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే అలాగా దీన్ని ఎత్తి దీంట్లో పోసేద్దాం.
స్పూన్ తీసేనా? ఇది ఎంతసేపు ఉంచాలి రమ్మగారు?
ఇది ఒక పావు గంట పడుతుంది జయ. ఇందాకటి పని చాలా సింపుల్గా అయిపోయింది కదా, అది 2 నిమిషాలు, ఇది 5-6 నిమిషాలు, 5 నిమిషాలు, ఇది కొంచెం టైం పడుతుంది.
అవును,
ఇప్పుడు మనం అట్టు పెట్టుకున్నాం పక్కనే నెయ్యి, కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ
పోసుకుంటూ
తిప్పాలి. ఇంకొంచెం రానిచ్చాక వేస్తే అడుగంటకుండా ఉంటుంది, చకచక అంటే హీట్ బయటికి వెళ్ళిపోతుంది కదా, స్పీడ్గా అయిపోతుంది అనమాట.
మధ్య మధ్యలో నెయ్యి పోసుకో.
కదపకుండా ఉంచామనుకో, చెయ్యి వదిలేస్తే స్లోగా ఉంటుంది పని.
అవును, ప్లస్ మధ్యలో మనం నెయ్యి పోసుకుంటూ ఉంటే సరిపోతుంది.
పోసుకుంటూ ఉంటే బుడగలు వస్తాయి, మనకు కనపడుతుంది. కొంచెం చూడు ఇంకాస్త వస్తే అప్పుడు మనకి నెయ్యి పోయంగానే ఇందులో కనపడుతున్న వ్యవహారం ఏంటో తెలుస్తూ ఉంటుంది.
రమ్మగారి దగ్గరకు వచ్చేసిందండి.
వచ్చేసింది. ఇది ఇంకొంచెం నాన్ స్టిక్గా అయ్యే వరకు చూసుకోవాలి. ఈరోజు ఇట్లా తెర తెరగా వస్తుంది చూసావా, ఇప్పుడు వచ్చేసినట్టు.
ఓకే, అవునండి.
ఆరిపోతే చక్కగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇంట్లో ఏవైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు అప్పుడు అక్కయ్య వాళ్ళు కిలో 2 కిలోలు అలా కూడా చేస్తారు ఇట్లాగే.
అవునా?
కొంచెం చేతి కొద్దీ తిప్పుకోవాలి, కాస్త మగపిల్లలు బలసాలను ఎవరినైనా కూర్చోబెడితే వచ్చేస్తుంది.
అదే.
ఇంకొంచెం తిరుగుదాం, ఇలా తెల్లగా అయిపోవాలన్నమాట. తెలుపు వచ్చిన కొందికి బాగా వస్తుంది. ఆఖరి నెయ్యి వేసేసాను చూడు.
ఓకే,
చెయ్యి విడవకూడదండి, సిమ్లోనే ఉండాలి స్టవ్. కొంచెం మధ్యలో మొదట్లో అంటే ఎక్కువ పలచగా ఉన్నప్పుడు మీడియంలో ఉంచినా కూడా దగ్గర పడుతుంటే సిమ్లో పెట్టేసేయండి. ఇంక చాలే చేయండి, దగ్గరకు వచ్చేసింది.
అయిపోయిందండి.
సాయంకాలం పూట నేను ఇంత కూడా చేయను, చిన్న గ్లాస్ చేస్తా. పండగ పనులు చాలా ఉంటాయి కదా, అంటే పండగ రోజు నైవేద్యం కోసం పండగ పనులు చాలా ఉంటాయి కదా.
ఈవినింగ్ స్నాక్. అవునవును, పండగ కోసమనా? అదేలేండి, కొంచెం చేసుకుంటా
చాలా
వేసేయండి.
రమ్మగారు.
ఇది ఇప్పుడు ఈ సర్దటం కొంచెం పెద్ద పళ్ళెం పెట్టుకున్నా బాగుండేది, మనం ఒక రవ్వ చిన్నదే పెట్టినట్టు అనిపిస్తుంది నాకు. చూడు మొదట ఇంత ఎత్తున వచ్చిందా, మెల్లిగా సర్దుకుంది చూడు.
అవునవును.
ఆరిపోతే ఇదంతా సర్దేస్తుంది, ఆరిపోతుంది క్షణాల్లో.
క్షణంలో అయిపోతుంది రమ్మగారు.
కొంచెం చాకు కూడా కొద్దిగా నెయ్యి రాసాను, అలాగా మనకు కావాల్సిన షేప్లో తీసేయండి దీన్ని. మనము ఇవి స్క్వేర్ టైప్లో ఉండే పళ్ళెలు లాంటివి కొనుక్కుంటే కనుక మనకి బాగుంటుంది, అంత ఒకటే ఈవెన్గా ఒకే సైజులో వస్తాయన్నమాట.
ఆ టైప్లో మనం కట్ చేసుకోవచ్చు.
అప్పుడు నేను రౌండ్ ప్లేట్లో కదా వేసాను, మీకు బాగా చేతొస్తే డైమండ్స్ లాగా కూడా కోసుకోవచ్చు.
అవునండి.
నాకు స్క్వేర్లు బాగా నచ్చుతాయి, అందుకని నేను రెక్టాంగిల్ కాకుండా స్క్వేర్ కోస్తాను.
<chuckles> స్క్వేర్కి వస్తారా?
మనం ఇంకా ఎక్కువ తెరలు రానిచ్చిన కొందికి ఇది పొడి పొడిగా అయిపోతుంది. అడ్జస్ట్ కొంచెం సరి చేసేసి వదిలేయండి, కాసేపు అట్లా వదిలిపెట్టేస్తే దాని దారిని అది ఆరిపోతుంది.
ఓకే,
చల్లారాక మనం పళ్ళెను వెనక్కి తిప్పేస్తే ఏ ముక్క కా ముక్క చక్కగా వచ్చేస్తాయి.
విడివిడిగా వచ్చేస్తుంది. ఓకే
చక్కగా నిలవ ఉంటుంది. 2 కప్స్ నెయ్యి పోస్తేనే ఇలా నోట్లో కరిగిపోయేలాగా వస్తుంది. అంతే.
ఓకే, కొంతసేపు వెయిట్ చేద్దామా మరి?
వెయిట్ చేద్దాం, ఇది ఊడొచ్చేదాకా మనం వేరే పని చేసుకుందాం.
రమ్మగారు అయిపోయినట్లుంది.
చల్లారిపోయింది చూడు, కొద్దిగా కదిపి.
భలే వచ్చింది.
ఓకే,
అంతే, ముక్కలు ముక్కలు
నువ్వు ఎలా కట్ చేసావు అనే దాన్ని బట్టి చూడు.
అలానే
నువ్వు కూడా కట్ ట్రై చేస్తావా?
చక్కగా వచ్చింది రమ్మగారు.
చల్లారనివ్వాలి దాన్ని, అంతే.
అవును అవును.
ముందే చెప్పాను ఇది బాగా అంటే విడివిడిగా అలా రాదు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మాత్రం వస్తుందని.
అవును
మనం ఎంత చేసాం జయ, ఒక కప్పు అంటే ఇందులో వేసాం పంచదార బాగా పడింది,
అవునండి. మరి ఇట్లా అనగానే వచ్చేస్తుంది. బాగుంది రమ్మగారు, సరదాగా ఉంది.
అందుకే నీ చేతికి ఇచ్చాను. అటు ఇటుగా ఈ సైజువి ఒక 35, 34 ముక్కలు వచ్చినాయి.
అవునండి.
ట్రై చేసి చూడండి. ఈ మెథడ్ ఏంటంటే మనకి ఇళ్లలో ఆల్రెడీ అలవాటైన ప్రకారం ఒకటి ఉంటే ఆ రకము, ఇది కొత్తగా ఉంది పాలు పోస్తే ఎలా ఉంటుందో చూద్దామంటే ఇది కూడా సింపుల్గానే వస్తుంది. అలవాటుగా చేస్తే మైసూర్ పాకు వస్తుంది. ఇలాంటివి చేసేటప్పుడు ఎప్పుడు చిన్న కొలతతోటి, పావు కప్పు కొలతతో చేసి చూస్తే దానికి చేయి తిరిగిందనుకో, ఏ పదార్థమైనా అంతే,
రైట్, కొంచెంతో ట్రై చేసి చూస్తే తర్వాత వచ్చేస్తుంది. కానీ అవును, మైసూర్ పాక్ కొంచెం కష్టం అంటారు కదా ఫస్ట్ చేసేవారికి.
మనకి ఆ కరెక్ట్గా ఎప్పుడు పోయాలో తెలియాలి, అంతే.
అది సెట్ అవ్వాలి.
సెట్ అవ్వాలి. పోసాక దాన్ని గట్టిగా అదిమేస్తే ఇంత మాత్రం ఇలా గుల్లగా కూడా రాదు. కొంతమందికి సోడా వేసే అలవాటు ఉంటుంది, నేను కొంచెం సోడాకి ఎగనెస్టే కదా, నాకు ఇలాగే బాగుంది అనిపిస్తుంది.
Yes, right. Thank you so much రమ్మగారు. వన్స్ అగైన్ హ్యాపీ దివాళీ అండి.
హ్యాపీ దివాళీ జయ. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ మరొకసారి తీయని హ్యాపీ దీపావళి.
హ్యాపీ దివాళీ.